మహిళా డాక్టర్ను అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలి అంటూ ర్యాలీ నిర్వహించిన పొదలకూరు వైద్యులు మరియు వైద్య సిబ్బంది. పొదలకూరు సిహెచ్లో ఉన్న డాక్టర్లు మరియు వారి సిబ్బందితో కలిసి రామ్నగర్ గేట్ సెంటర్ నుంచి గవర్నమెంట్ ఆసుపత్రి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ కోల్కతాలోని జూనియర్ డాక్టర్కు జరిగిన అన్యాయానికి నిరసనగా పొదలకూరులో ఉన్న మొత్తం డాక్టర్లు వారి సిబ్బంది ర్యాలీలో పాల్గొని న్యాయం కోసం ఒకరికి ఒకరు తోడుగా ఏ డాక్టర్కు కూడా ఇలాంటి అన్యాయం జరగకూడదని, చనిపోయిన జూనియర్ డాక్టర్కు న్యాయం కోసం డాక్టర్లు ఒకరోజు సమ్మెను నిర్వహించడం జరిగిందన్నారు. నిందితులను వెంటనే గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో డాక్టర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్యకు నిరసనగా ఈరోజు సిహెచ్సి పొదలకూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ సేవలు నిలిపివేయడం అయింది. ఎమర్జెన్సీ సేవలు మాత్రమే సర్వీస్ చేస్తున్నాము. అందుకు నిరసనగా ఈరోజు మనం మన పొదలకూరు గేట్ సెంటరు ఆర్టీసీ వరకు ర్యాలీ నిర్వహిస్తున్నాము. స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఒక స్త్రీల మీద ఇలాంటి అత్యాచారాలు, హత్యలు జరగడం అనేది చాలా దారుణం. దీన్ని పూర్తిగా ఖండిస్తూ దోషుల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేమందరం ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఎనిమిదో తారీఖు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో వైద్య విద్యార్థిని చదువుకోవటానికి వెళ్ళిన అమ్మాయిపై ఈ విధంగా జరగటం అనేది చాలా బాధాకరం. మనకి ప్రతి ఒక్క ఇంటిలో అమ్మాయి, ఆడబిడ్డ ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని రియాక్ట్ అవ్వాలి. న్యాయం జరిగేంత వరకు ప్రతి ఒక్కరూ పోరాడాలని కోరుకుంటున్నాను. ప్రజా సంఘాలు కానివ్వండి, తర్వాత నైట్ డ్యూటీ చేసే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ మన ఇంటిలో ఆడబిడ్డ ఎవరైతే ఉందో ప్రతి ఒక్కరూ వాళ్ళు రియాక్ట్ అయ్యి న్యాయం జరిగే వరకు పోరాడాలని కోరుకుంటున్నాము. Thank you.